బాబాయ్ నమస్తే, మీ పేరు?
నా పేరు బొమ్మినేని భాస్కర్రావు.
ఏం చేస్తుంటారు?
నేను వ్యవసాయం
వ్యవసాయం. ఏం సంగతులు మరి, ఎలా ఉంది వ్యవసాయం?
బ్రహ్మాండంగా ఉంది.
బ్రహ్మాండంగా ఉందంటారు. ఏంది మరి ప్రభుత్వం మారింది కదా, ఏమనిపిస్తుంది మరి మీకు రాష్ట్రంలో?
ప్రజలు సుఖ సంతోషాలతో హాయిగా ఉంటారు.
ఏడ అసలు రాష్ట్రంలో అసలు శాంతి ప్రశాంతుల భద్రతలు అసలు లేవంటున్నారుగా.
ఏడ ఇడుపులపాయలోనా, మా ఎక్కడ బెంగళూరులోనా, లేకపోతే లోటస్ పాండ్లోనా? ఆంధ్ర బ్రహ్మాండంగా ఉంటారు రైతులు, ఆడాళ్ళు కానీ మగాళ్ళు కానీ పిల్లలు కానీ హ్యాపీగా ఉన్నారు. ఇప్పుడు దరిద్రం పోయింది అనుకుంటున్నారు.
ఏంది అసలు ఏమి లేదు అసలుకి రాష్ట్రంలో, అసలు శాంతి భద్రతలు అసలు అమల్లో లేవు, రాష్ట్రం అంతా రావణ కాష్టం అయిపోతుందంటూ
ఎవడాడు అన్నాడు? వాడు ఎవడు అంది? రమ్మను.
జగన్మోహన్ రెడ్డి.
ఎక్కడా? ఏడ ఢిల్లీలోనా? ఢిల్లీలో చెప్పమని పోయి ఏమైనా సిగ్గుందా? ఏడ ఇంత జరుగుతుంటే రాష్ట్రం రావణ కష్టం అయిపోయి ఇదైంది అంటున్నావే, ఇంత ఘోరంగా పోయింది రాష్ట్రం, ఏమీ లేకుండా పోయింది. నువ్వు అక్కడ పోయి ఆంధ్ర పరువు తీయాలని పోయావు, అక్కడికి ఆంధ్ర పరువు కాపాడటానికి పోయావు. అసలు నువ్వు ఆంధ్రాలో ఉండే అర్హత నీకుందా? నీకు ఆంధ్రాలో ఉండే అర్హత నీకుందా జగన్ రెడ్డి?
ఎందుకని లేదంటారు? ఎందుకని లేదంటారు ఆయనకి అర్హత?
ఎవరికి? వాడు ఎవడికి ఎన్నే మనిషి కాదు, ఎవరికి ఎన్నడాడు, వెనకనే నాశనం అయిపోయాడు.
జగన్మోహన్ రెడ్డి
వాడు చెప్పేవాడు కూడా లేరు. ఇవాళ ఆ పార్టీలో గుంటూరులో ఇద్దరు పోయారు. ఎవరు? మద్దాలు గిరిపోయాడు, ఇంకొక ఆయన ఎవరు ఎంపీగా చేశాడు, కిలారు రోశయ్య.
ఎలా రోసే
మరి వాళ్ళు పోయినప్పుడు నేను పోవడానికి పెద్ద లెక్కే ఉందండి, వరుస పెట్టిపోతారు, ఇదేం లేదు, అడుగంటి పోయే పార్టీ ఇది, ఇది బతికేది కాదు, ఇది నాశనం చేయడానికి వచ్చాడు. ఆంధ్రప్రదేశ్ ఒక అమరావతి లేదు, ఉద్యోగాలు లేవు, పోలవరం లేదు, ఇంకోటి బొంద వాడు చేసేది ఏంటి?
లేదు, ఇవ్వలేదు. అసలు మంచిగా డబ్బులు
ఏం చేస్తావు నువ్వు?
పంచానంటున్నాడుగా, డబ్బులు పంచానంట.
ఏడ పంచా? ఎక్కడికి తెచ్చా? ఎక్కడికి తెచ్చావు? బ్యాంకుల నుంచి తెచ్చావు, ఎవరిదో సొసైటీలు అంట, కార్పొరేషన్లు అంట, అయ్యాన్ని తెచ్చావు. నువ్వేమన్నా నాయ పైసలు సంపాదించావా? ఏం సంపాదించాలా? తీసుకొచ్చావు, బటన్ వచ్చావు, ఇంట్లో కూర్చున్నావు, పరదాలు కట్టుకున్నావు, చెట్లు నరికావు. నువ్వేమైనా ముఖ్యమంత్రివేనటయా? నువ్వు అసలు ముఖ్యమంత్రివేనా? ప్రజల్లో తిరగాల్సిన మనిషి చెట్లు నరుకుతావా, పరదాలు కట్టుకొని తిరుగుతావా? నువ్వెట్ట ముఖ్యమంత్రివయ్యా? అది చెప్పేవాళ్ళకైనా ఉండాలి కదా, వాళ్ళకి వాళ్ళ వాళ్ళ మనుషులకైనా ఉండాలి కదా. ఇంత పిల్లాడు తిరుగు, ఇప్పుడు chandrababu మొత్తం తిరుగుతున్నాడు, ఎందుకని? ఏ chandrababu అంటే నువ్వు గనుడువా? ఎందుకు రావట్లేదు జనాల్లోకి? రావచ్చు కదా, నువ్వు మళ్ళీ అడగవచ్చు కదా, నేను రాష్ట్రపతి పరిపాలన పెడతా. ఇంక అసలు బుద్ధి ఉందా? నెలగాల పసిపిల్లాడు రాష్ట్రపతి పరిపాలన, నీకు బుద్ధి నువ్వు అసలు నువ్వు ముఖ్యమంత్రి ఎట్టవుతావు?
35 మందిని చంపేస్తే మరి రాష్ట్రపతి పాలన.
ఎవడు సాక్ష్యాలు? నువ్వు సాక్ష్యాలు ఇవయ్యా అడుగుతుంది కదా అనిత హోమ్ మినిస్టర్ ఏమడుగుతుంది? నాకు సాక్ష్యాలు ఏమంటుంది? ఎవరికో దౌర్జన్యాలు చేశారు, ఈ దౌర్జన్యాలకి నువ్వు సాక్ష్యాలు అవి లేవు. అన్ని అబద్ధాలు, అన్ని గోండాలు, రౌడీజం. ఈ బతుకు ఎన్ని రోజులు చల్లదు. ప్రజలు బాగా గుర్తుపెట్టుకున్నారు. నేను ఎక్కడ పాసి పెట్టాలో అక్కడ పాసి పెడుతున్నారు. ఇంకా బుద్ధి తెచ్చుకో, మంచి చెయ్యి, జనాలు మంచి చేసి ప్రజల్లో మంచి తెచ్చుకో. ఒక పోలీస్ డిపార్ట్మెంట్ని, ఎంప్లాయీని నీ చేతిలో పెట్టుకుంటే వాళ్ళ జీవితాలు నాశనం అయిపోతున్నారు ఇప్పుడు. వాళ్ళకెవరు నీ దిక్కేనా? నీ దారి నువ్వు వెళ్తున్నావయ్యా, లోటస్ పాండుకో బెంగళూరుకో ఎక్కడికి వెళ్తున్నావు? మరి వాళ్ళ ఫస్ట్ ఏంటి, సస్తున్నారు వాళ్ళు.
సరే, ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ఈయన పదే పదే లోటస్ పాండ్కి కాకుండా ఈ బెంగళూరు యెహలంక ప్యాలెస్కి ఎందుకు వెళ్తున్నాడు అంటారు?
షర్మిలను తీసి వాడు ఎక్కడానికి, షర్మిలను తీసేసి జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్లో చేరటానికి,
ఏ కాంగ్రెస్లో చేరటానికి? ఇదేంది బాబాయ్ కొత్త షాకింగ్?
అయ్యో మరి ఎందుకు పోతున్నాడు, ఏం పనికి పోతున్నాడు చెప్పు మరి. ఇప్పుడు ఢిల్లీ పోయావు, మోడీని కలిసావు, 5 సంవత్సరాలు ఎన్నిసార్లు కలిసావు, ఏ ఒక్క ప్రెస్ మీట్ అని పెట్టావు, జనాలకు సమాధానం చెప్పావా? ఒక రూపాయి తెచ్చావా? ఒక పరిశ్రమ తెచ్చావా? ఏదన్నా ఒక్కటి ఛాలెంజ్ చేసి చెప్పు. నేను ఒక కార్యకర్తగా అడుగుతున్నా, దానికి సమాధానం చెప్పు. ఒక ఉపాధి లేదు, డబ్బు లేదు, బటన్ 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 నువ్వేందా బటన్ ముసలితో దొక్కిద్ది, ఆడ కూర్చో అమ్మ వత్తవే అంటే వచ్చిద్ది, నువ్వేంటి వచ్చేది? నువ్వు వత్తడం పెద్ద గొప్ప కాదు, నువ్వు సంపాదించి పెట్టు. నువ్వు సంపాదించడం లేదు, ఇంట్లో కూర్చొని నాటకాలు దెంగుతున్నాడు. ఏం పనులు అయ్యి? నువ్వు విజయవాడలో పెట్టావు, ఎక్కడ ఆ ఇల్లు చూడండి, అంత అవసరం తాడేపల్లి కూడా, తాడేపల్లిలో అంత అవసరమా నీకు?
సరే
ఏమి ముఖ్యమంత్రిగానే ఉందా, ఏ ప్రధానమంత్రిగానే ఉందా? జనాలు చూడండి అయ్యా, ఒకసారి జనాలు చూసి.
అంటున్నాడు నేను పేదల పక్షపాతినానే మరి జగన్మోహన్ రెడ్డి
తప్పు, అది ముమ్మాటికి తప్పు. పేదల పక్షపాతి అయితే నిన్నెందుకు బొంద పెట్టారు నిన్న ఎలక్షన్లో?
ఈవీఎంలు బొందబెట్టినాయి అంటున్నాడు.
ఏయ్ మరి నీకు 150 వచ్చినాడు, నిన్నెందుకు నీకు ఆయాలు ఎందుకు అనలేదన్నమాట? నీకు 150 సీట్లు వచ్చినాడు, ఈవీఎంలు కాలేదా? ఇయ్యాలు వచ్చినాయా? రాత్రి 1 గంట దాకా ఓట్లేసి నిన్ను ఏడ పాత పెట్టాలో ఆడ పాత పెట్టిపోయారు. జనాలు తప్పులేదు, నువ్వు చేసిన తప్పుడు నిర్ణయం వల్ల, తప్పుడు పనుల వల్ల జనాలు ఎరుకుతూ పెట్టారు.
ఎందుకంటారు అంత?
కూలి చేసుకునే కానించి పారిశ్రామికవేత్త దాకా వాళ్ళు పడిన నరకం దేవుడికి తెలియాలి.
అయ్యో అంత తప్పు ఏం చేశాడు బాబాయ్? డబ్బులు పంచాను 2,71,000 కోట్లు పంచాను,
డబ్బులు లాలాడి పని, డబ్బులు వేడే పంచేది ఎక్కడెక్కడో తీసేవు. ఆ మోడీని పట్టుకుని ఆ బ్యాంకులో పెట్టుకుని ఆ లోన్ పెట్టావు, ఈ లోన్ పెట్టావు, ఈ లోన్ అన్ని తీసుకొచ్చి జనాలు పంచి బటన్ వచ్చి ఇంట్లో కూర్చుంటే మరి సంపాదన ఏమైంది? నువ్వు సంపాదించింది ఏది? నువ్వు ఒక పరిశ్రమ ఒక సంపాదించి చెప్పు. సారాయి పెట్టావు, సారాయి ఎంత కుంభకోణం చేసావా? అది ఏమైనా ఉందా? ఎంతమంది చచ్చారు? దానికి ఎవరు బాధ్యులు?
అవన్నీ chandrababu తెచ్చాడని చెప్పి.
ఏ chandrababu ఎందుకు తెచ్చాడు? నీ మూడగా నువ్వు తెచ్చుకొని నీ సొంత ఫ్యాక్టరీలు పెట్టుకొని chandrababu ఏడు ఇయ్యాలు వచ్చాడు chandrababu. ఆయాలు ఏమైంది? 5 సంవత్సరాల నుంచి ఆ లిక్వరీ అది ఎక్కడిది సారాయి నీదే కదా, ఎంత సంపాదించా? దానికి సమాధానం చెబుతావా? వాడు ఇప్పుడు అసెంబ్లీలో పగలు తీసి చాట తీసి పరుస్తున్నారు, నీ చరిత్ర పరుస్తున్నారు అక్కడ.
అందుకే అసెంబ్లీకి వెళ్ళలేదు.
అందుకే అప్పుడు బెంగళూరు వెళ్తున్నాడు, ఇవాళ నైట్కి బెంగళూరు వెళ్తున్నాడు, బెంగళూరు వెళ్ళిపోతున్నాడు ఇవాళ నైట్కి. సమాధానం చెప్పలేనాడు. నువ్వేట ముఖ్యమంత్రి అవుతావా, నువ్వేట నాయకుడు అవుతావు? జనాలకు సమాధానం చెప్పాలా. మంచాడు ఉంటాడు, చెడ్డాడు ఉంటాడు, సమాధానం చెప్పాలి. నువ్వు ఈ పని చేసావు, దానికి ఎందుకు ఈ పని నేను ఇట్లా చేశాను చెప్ప. ఇవాళ chandrababu ఉన్నాడు, అన్నీ చెప్తున్నాడు బయటికి, నువ్వు ఎందుకు చెప్పలేకపోతున్నావు? నువ్వు చెప్పచ్చుగా. నువ్వు అపోజిషన్ లీడరు, మాజీ ముఖ్యమంత్రి, ప్రతి విషయం నీకు తెలుసు, A to Z నీకు తెలుసు, ఏ డిపార్ట్మెంట్ ఏందని తెలుసు.
తెలుసు.
ఒక డిపార్ట్మెంట్ ఏది పోలీస్ డిపార్ట్మెంటు, రెవెన్యూ డిపార్ట్మెంటు నీ చేతిలో పెట్టుకొని ఫైల్స్ చేయాలి. ఏ జన్మ మన ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఏనాడన్నా ఒక ఆఫీస్లో ఫైల్ తగలబడ్డాయా?
లేదు లేదు.
ఆ సిగ్గు నీకు ఉండాలా? ఆ సిగ్గు నీకుందా?
అవునా?
ఫైల్ తగలబెడుతున్నారంటే దానికి నీ కార్యకర్తలు, నీ నాయకులు, నీ వాళ్ళే. ఆ సిగ్గు నీకుందా? ఫైల్ ఎందుకు తగలబెట్టాలా?
అసలు మా తప్పు అటు కాదు, అది కాదు.
దమ్ముంటే ఎదుర్కో, నువ్వు దమ్ముంటే ఎదుర్కోండి. ఫైల్ తగలబెట్టమంటే తగలబెట్టినా తీసుకెళ్ళి జైలు వేస్తారా?
మిథున్ రెడ్డి ఛాలెంజ్ చేస్తున్నాడు కదా
అంటే మీరు బాగుంటారు, సంపాదించిన వాళ్ళు బాగుంటారు, మీ పిల్లల ఆస్తులు మీ ఆస్తులు మీరు కూడబెట్టుకోండి. తగలబెట్టినాడు తీసుకెళ్ళి జైలు వేయండి. ఇది ఎట్ట?
ఇక్కడ, మిథున్ రెడ్డి ఛాలెంజ్ చేస్తున్నాడు కదా.
వాడేవాడే నీ అమ్మ, వాడు 36 ఉండే వాడి మీద. వాడు సామ్రాజ్యం అయిపోయింది, వాళ్ళ అయ్యగొడుకు సామ్రాజ్యం అయిపోయింది. ఇవాళ వాడు ఎందుకు పోలేదు? వాడు నియోజకవర్గానికి అయ్యగొడుకు ఎందుకు పోలే? నువ్వు సామ్రాజ్యమే, నువ్వు రాజువేగా, నువ్వు జగన్మోహన్ రెడ్డి, మరి నువ్వు ఎందుకు పోలే అక్కడికి?
అది కాదు, ఒక మాట బాబాయ్, ప్రశాంతంగా మాట్లాడదాం. పేదలకి పెత్తందారులకి యుద్ధం అన్న జగన్మోహన్ రెడ్డి, ఒక్క నిమిషం బాబా.
ఆ మాట అంటే ఒప్పుకోను, ఒప్పుకోను. పెత్తందారులు ఎవడు? నువ్వు పెత్తందారి, పేదలు వాడు వేరు. ఆ మాట అనే అర్హత నీకు లేదు, ముమ్మాటికి లేదు.
సరే, ఓకే ఓకే,
పెత్తందారులు ఎవరండి? పేదలు ఎవరు? నువ్వు పేదలకు చేసిందేంటి? నువ్వేం చేసావు పేదలకి? ఇసుకిచ్చావా? ఏమిచ్చావు? ఏది అమ్మఒడి అన్నావా? అదే కొట్టావా? ఏదో పథకాలు పెట్టి, నేను 36 పథకాలు పెట్టాను. నీ బొంద ఆడ ఏం పెట్టి సచ్చా? ఆడేమైనా ఉన్నాయా నీ పథకాలు? ఏం చేసుకోను? ఒక్కడన్నా బాగుపడ్డాడా? లక్షాధికారి ఒక్కడయ్యాడా నీ 5 సంవత్సరాల్లో నువ్వు ఇచ్చిన పథకాల వల్ల? ఒక్కడిని చూపి ఈ
అక్కడ కాదు బాబాయ్, ఒక్క నిమిషం. నేను పేదల పక్షపాతిని అని చెప్తున్న జగన్మోహన్ రెడ్డి మరి ఈరోజు పుంగనూరు ఏదైతే తంబళ్ళపల్లిలో ఆ ఆఫీస్ ఏదైతే తగలబడిందో అక్కడ బాధితులు వస్తుంది వందల సంఖ్యలో, అచ్చంగా పేదవాళ్లే కదా మరి.
వస్తున్నారు ఆడకి. దానికి సమాధానం చెప్పమను. నువ్వు పేద పక్షపాతివే కదా, నువ్వు పక్షపాతి కదా, దేవుడి బిడ్డవు కదా, రాజశేఖరుడు కొడుకు కదా. ఏది నీది? ఏది నీది? అలో అని దేవుడో నెడుతున్నారు, భూములు లాక్కొని, ఇళ్ల స్థలాలు లాక్కొని, ఇళ్ళు లాక్కొని, దౌర్జన్యాలు చేసి కేసులు పెట్టి. ఇంత అవసరం ఉంటాయా నీకు? నేను కట్టుకెళ్ళినంత ఉంది అక్కడ.
వేల కోట్లు లక్షల కోట్లు ఉంది నీకు జావన, అది తీసుకెళ్ళి పేదలు పెడితే ఇవాళ తెలుగుదేశం ఉండేది కదండి. ఆయన సక్రంగా పరిపాలన చేస్తే తెలుగుదేశం అనేది లేదు. రెడ్లు పరిపాలన, నీ రెడ్లేనంటే మిగతా వాడు ఎవడు లేడా? మొత్తం పోస్టులన్నీ నీయేనా? సంపద అంతా మీదేనా? మొత్తం రెడ్లేనా? రెండోవాడు ఎవడు లేడు, ఎవడు బతకడానికి లేదు.
ఏ నాయసి అట్ట కాదు, నాయసి
నీ వేస్తే ఏందయ్యా? నువ్వు రెడ్లు తప్పితే రెండోవాడికి ఎవడికి ఇచ్చావు? తీయండి బయటికి. నువ్వు రెడ్లు తప్ప రెండోవాడు ఎవడైనా బతికడం చూడండి.
ఉప ముఖ్యమంత్రి ఇచ్చాను అంటున్నాడుగా,
ఎవడికి? వాడికి ఏమీ ఇలా పేరే ఏది పేరు మీద, కారు మీద పేరు ఉంటుంది, కారు మీద పేరు ఉంటుంది, మనిషి మీద పేరు లేదు, ఆఫీస్లో లేదు, కుర్చీను ఫ్యాన్ ఉంటుంది, ఇంకా ఏముండదు, ఏముండదు.
కారు మీద పేరు మాత్రం అంతే.
అది మనం వాళ్ళనే వాళ్ళ నోటుకున్నాడు వాళ్ళనే మనం ఒక చైర్మన్ కానీ, ఒక డిప్యూటీ సీఎం కానీ, ఒక మినిస్టర్ కానీ ఏమన్నా ఒక పని చేశారా? ఇవాళ చూడండి తెలుగుదేశం వాళ్ళు ఏం మినిస్టర్ చూడండి, వాళ్ళు ఎట్ట పని చేశారు, నువ్వెట్ట పని చేసావు?
ఈ 50 రోజులు వీళ్ళు ఏం చేశారంటారు అసలుకి?
అరే ప్రతి దాంట్లో వీళ్ళు యాక్టివ్గా పనిచేస్తున్నారుగా. నీ మినిస్టర్లు కానీ ఎవడైనా కానీ ఒక్కడైనా యాక్టివ్గా వచ్చి పనిచేశాడు, ఒక్కడైనా నోరెత్తి మాట్లాడాడు 5 సంవత్సరాల్లో? మాట్లాడలేదు కదా. ఇవాళ చూడండి వాళ్ళు బాధ్యతగా పనిచేస్తున్నారు. నువ్వు బాధ్యతగా పనిచేయాలా, నీ మినిస్టర్లు పనిచేయాలా, నీ ఎమ్మెల్యేలు పనిచేయాలా, నువ్వు పనిచేయాలా? తేడా అదే. ఇంకా శుభ్రంగా 100% ఓడిపోవడానికి కారణం అదే.
అందుకే ఓడిపోయాడంటారా? అదొకటని నేను ల్యాండ్ టైటిలింగ్ చట్టం రద్దు చేశారు కదా,
దరిద్రం పోయింది, దరిద్రం పోయింది. అది నువ్వు రైతువు కాదు, మేము రైతులు. ఆ రైతు అనేవాడు ఉంటే ఆ బాధ ఏందో రైతుకు అర్థమైంది, అది చంద్రబాబుకు అర్థమైంది. అది నమ్మారు రైతులు. ఆ యాక్ట్ని ఈడొస్తే డేంజరు అని రైతులు ఏం చేశారు, ముప్పెరను గుద్దారు, ముప్పెరను గుద్దారు.
గట్టిగా గుద్దారంటారు.
సరిపోయింది అప్పుడు, పావలా పావలా సరిపోయింది. అది
అది ల్యాండ్ టైటిలింగ్ యాక్టే గట్టిగా పడిందంటారు.
అసలు 50% దెబ్బ కొట్టిందే అది. 50% అది దౌర్జన్యాలు, రౌడీలు, కేసులు, ఈ 50% దోసుకోటాలు, దాసుకోటాలు, దీనివల్ల
కసంతా 5 సంవత్సరాలు దాచుకొని తీర్చుకున్నారనుకోవచ్చు.
శుభ్రంగా శుభ్రంగా వీళ్ళు ఇంకా 3 సార్లు 4 సార్లు ఎలక్షన్లో గెలిచిన డబ్బు పెట్టి అంత డబ్బు సంపాదించుకున్నారు. వీళ్ళకి ఏం బాధ లేదు. కానీ వీళ్ళు రాలేరు, వీళ్ళు ఉండరు. ఇప్పుడు కొంతమంది ఉండరు, వరుస పెట్టి జారుతారు ఈ దెబ్బకి.
ఈ 11 మంది అన్నా నిలబడతారంటావా?
ఉండరు, ఇద్దరు ముగ్గురు ఉంటారు నాకు తెలిసినంతవరకు.
అంతే, నీకు తెలిసినంత ముగ్గురు
ముగ్గురే ఉంటారేమో, ముగ్గురు. ఆయన ఇంకోడు ఉన్నాడు, ఎవరు, మిథున్ రెడ్డి వాళ్ళ నాన్న పేరేంటి, పెద్దిరెడ్డి, జగను, ఇంకోటి ఎవడో ఇద్దరు ముగ్గురు ఉంటారేమో అంతే.
పెద్దిరెడ్డి అంతే.
నలుగురు ఉంటారేమో మొత్తం మీద.
అసలు కాంగ్రెస్లోకి వెళ్తానికి చూస్తున్నారు అంటున్నారు.
ఏటో ఒకటి ఇక అక్కడ ఉండరు. ఎందుకు
అటు కాదు, ఢిల్లీలో ధర్నాకు అందుకేనా ఇండియా కూటమి సపోర్ట్ చేసింది.
వాళ్ళు చూడు నిజాలు నిన్నటిదాకా చంద్రబాబును పొగిడారు వాళ్ళు. ఇవాళ జగన్కి ఏం తెలిసిన వాళ్ళు వచ్చారు, రాకూడదు వాళ్ళు. ఎవరు,
అఖిలేష్ యాదవ్.
అఖిలేష్ యాదవ్ ఒకడు, ఉద్ధవ్ థాకరే వాళ్ళు ఒకడు, వీళ్ళందరూ chandrababu శిష్యులే కదా.
ఇప్పుడు నేను అంటుంది అది కాదు, ఇండియా కూటమి సపోర్ట్ చేస్తుంది అంటే ఈయన కాంగ్రెస్లోకి వెళ్తున్నాడు అనుకోవచ్చు అంటారా?
శుభ్రంగా శుభ్రంగా వెళ్ళాలంటే షర్మిలను తీయాల, షర్మిలను తీస్తే వెళ్తాడు, షర్మిలను తీసి ఆయనకు అప్పచెప్తే పోతాడు. ఏమో అది కూడా నమ్మకాలు లేవు. ఎందుకంటే ఆడపోయినా మనకి ఇది లేదు, ఏడపోయినా మనకి ఇది లేదు. ఈ chandrababuని ఈ 4 ఏళ్ళు ఇట్టనే తిడదాం, ఏంటి రోడ్ల అమ్మడి బట్టి ఇట్టనే తిడదాం, వీళ్ళు చూస్తారు చూస్తారు, వీళ్ళు మొత్తాన్ని తీసుకెళ్ళి చర్లపల్లి జైలు దిగుతారు. ఏడాడయ్యారు రాజమండ్రి ఈ కేసు సిబిఐ కేసు చర్లపల్లి, అక్కడ ఉన్న సిబిఐ కేసు చర్లపల్లి, ఈ మామూలు వాళ్ళని తీసుకెళ్ళి రాజమండ్రి.
రాజమండ్రి ఉందిగా, అక్కడ ఉన్నాయంటారు సిబిఐ కేసులు, మిగతా వాళ్ళు రాజమండ్రి అంటారు.
రాజమండ్రి ఏం బాధ లేదు. వీళ్ళు ఇప్పటికైనా పద్ధతి మార్చుకొని ప్రజలకు అనుకూలంగా పనిచేసి ప్రభుత్వం తప్పులు తెలుసుకొని అబ్బా అట్ట కాదు ఏంటి ఈ తప్పు చేయొద్దు అని కనుక సలహాలు సూచనలు కనుక ఇస్తే కొంచెం సంఘంలో గౌరవం మర్యాదగా ఉంటారు. లేదనుకో రౌడీజం గీడిజం అనుకో గోవిందో హారి తుఫాను పోయినట్టు పోతారు, నాకు సందేహం లేదు. Thank you.
Okay బాబాయ్.